Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కిష్టగిరి మండలం పుట్లూరు గ్రామంకి 6 6 పళ్ళ విభాగంకి మొదటిసారిగా రావడం జరిగింది. యనగండ్ల పెద్ద నాగప్ప గారు 6 6 పళ్ళ విభాగంకి మొదటిసారి దిగుతున్నారు పుట్లూరు గ్రామంలో. అన్న, ఎన్ని రోజులైనా 6 పళ్ళకి వచ్చి మనవి?
15 రోజులు అవుతుంది.
15 రోజులైందా? మొదటిసారి నాలుగు వల్ల ఏమైనా ప్లేస్ వచ్చాయి మనకి? ఎన్ని ప్లేస్ వచ్చినాయి?
రెండు తనలో వచ్చిందిలే.
రెండు దాంట్లో రెండు దాంట్లో ఏం ప్లేస్? 3 3 4.
4.
ఇప్పుడు 6 6 పళ్ళు మొదటిసారి దిగుతున్నారు. ఇట్లా పట్టుకో రెండు, అక్కడ ఇక్కడ ఇక్కడ అట్లా వచ్చేస్తాను, అట్లా ఉండండి. ఓకే. మొదటిసారిగా పుట్లూరు గ్రామంకి 6 6 పళ్ళ విభాగంలో దిగుతున్నారు పెద్దనాప్ప గారు.